Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Hein Garden. So ఇది 341 అంటే వెరైటీ. సో ఈల్డింగ్ కూడా కలరు అంటే తినడానికి కూడా వాడతారా? ఇది తినే వెరైటీ చూడండి, బాగుంది వెరైటీ.
ఇదే సార్, సార్ చూడండి సార్,
సో ఎంత చాలా బాగుంది.
ఇదే సార్,
ఇప్పుడు తినడానికి పీకుతుంటారు, చాలా బాగుంది పెద్దయినా.
ఇదే సార్, ఇదే చూడు సార్.
అసలు ఎన్ని రోజుల పంట ఇది?
ఇది ఇప్పుడు 5 నెలలు చిల్లర అవుతుంది సార్.
ఏమాత్రం వచ్చినాయి?
ఇప్పుడు ఒక కోసింది ఒక 10 నుంచి 12 వరకు కోసినాము.
12 క్వింటాల. ఎంత పోతుంది రేటు?
ఒక ఇప్పుడైతే 12, 13.5, 14, ఒకసారి 14, ఒకసారి 13 600.
అంటే మామూలు ఎంత పెట్టుబడి ఎంత అయింది?
ఇప్పుడు ఈ ఎకరాకు వచ్చేసి ఒక భూమిల మంది అయితే మీ కుట్టుడు మంది అయితే 1 లక్ష దాకా వచ్చింది సార్.
లక్ష. అంటే ఇప్పుడు ఆ మాత్రం డబ్బులు అయితే వెళ్ళినాయి. ఇంకా ఎంతవరకు వస్తుంది? ఇంకా వచ్చేదండి సుమారు 20 క్వింటాలు అంటే 30 క్వింటాలకి ఎంత తక్కువలేదు.
ఉంది, ఒక 20 దాకా వస్తాయి నమ్మకం సార్. 15, 20 దాకా
అసలు వెరైటీ కూడా బాగుంది చూడడానికి. తేజ కంటే కూడా సైజు ఉన్నట్టుంది.
అదే తేజ వేసింది సార్. తేజ అయితే ఇప్పుడు అనుకూలం లేదు సార్ ఈ సంవత్సరం.
ఎంత పడినాయి మీ ఇదైతే బాగా వచ్చినట్టుంది ఇక. సో పెట్టుబడి పోనంత దగ్గర దగ్గర ఒక 2 లక్షలన్నా మిగులుతాయి కదా.
1.5.
వేరే మెయిన్ కూలీలే, మెయిన్ కూలీలే.
కూలీలు ఉన్నాయి సార్ ముందు, మెయిన్ కూలీలతోనే సార్ ముందు.
ఆ కూలీ లేకపోతే ఏముండదు చూడండి. కాపు కూడా పంట చూడు ఎట్లా పట్టుకుంది ఒక్కొక్క కొమ్మకి.
కూలీలతోటి.
సో బాగుంది వెరైటీ అయితే కనుక. పేరు 23531.
3 అవును సార్.
ఓకే, ఎక్కడి నుంచి తెచ్చావు వెరైటీ?
ఇది మాకు చౌదరి కందుకూరు సార్, చౌదరి కందుకూరు.
బాగా ఇచ్చాడా? ఓకేలేండి.
ఆయన అంటే మాకు దోవ పరిచయము, ఊరికి రోడ్డు మీద పరిచయమే, కానీ 20 సంవత్సరాల నుంచి ఇంకా ఆయనకు మాకు బాగా కుదిరింది.
ఓకే, బాగుంది తోట అయితే బాగుంది వెరైటీ కూడా.
మంచి వెరైటీ ఇస్తుంటారు సార్.
నేను కూడా నాకు కూడా నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడుతుంటా.
సార్ మాట్లాడండి సార్. ఇప్పుడు కర్ణాటకలో సరుకు కొంటుండ్రు వీళ్ళు, ఇప్పుడు నెంబర్ ఇస్తా సార్ మీకు.
ఓకే సార్, అది బాగుంది వెరైటీ. ఈ వెరైటీ గురించి కూడా నేను డీటెయిల్స్ కూడా పెడతాను.
ఆయన ఇదే కదా సార్, ఓన్లీ ఇది సుమారు వాళ్ళ ప్రొడక్ట్ చాలా ఉన్నాయి సార్ వాళ్ళ
బాగా బాగా పంట కూడా బాగుంది. ఆడాడ బింగి కనబడుతుంది, అంటే వైరస్ కనబడుతుంది, కానీ అదే అంత నాకు ఇగ్నోర్ ఉంది అయితే ఉంది. 541. సో వెరైటీ చూడండి, సైజు కానీ మాయిశ్చర్. ఇదేంటంటే తినడానికి కూడా వాడచ్చు.
కంపెనీ సారా కంపెనీ సార్.
తర్వాత సారా కంపెనీ వాళ్ళది. సైజు చూడండి. ఇటు రా బా, తోట చూస్తారా ఎట్లుంది. సో మనతో పాటు మామూలుగా ఈయన మిరప రైతు అబ్బాయి కూడా వచ్చాడంటే ఇప్పుడు నేను దోరణాల దగ్గర ఉన్నాను. వెరైటీ చూడండి, అసలు కలర్ కానీ అసలు ఎంత బాగుంది, రెడ్గా తిరిగింది చూడండి లోపల. వెరైటీ కూడా బాగా సైజు ఉంది. 30 క్వింటాల వరకు అవుతుందంట. మంచి పెట్టుబడితో పాటు ఏంటంటే కూలీలు ఎక్కువైతే కానీ కాపు కానీ మాత్రం విరగ్గాసింది. సో వెరైటీ కూడా అట్లే ఉంది. కొత్త వెరైటీ అంటే ఈయన కందుకూరు దగ్గర ఎవరో చౌదరి గారు ఇచ్చారంట. సో చూద్దాం అసలు చూడండి, వెంకటేశ్వర చౌదరి చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది తోట.
వెంకటేశ్వర సోదరి సార్.